నేను 8వ తరగతి లక్కీ అమర్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చదువుతున్నాను. ఈరోజు అయితే మేము పోలీస్ స్టేషన్కి వచ్చి ఒక వినతి పత్రం ఇచ్చాము. దేని గురించి అయితే వినాయక చవితి సందర్భంగా ప్రతి ఒక్కరు పెద్ద పెద్ద మండపాలు వేస్తారు, పాటలు పెడతారు. ఈ పాటలు పెట్టే దాంట్లోనేమొచ్చి భక్తి పాటలు కాకుండా అసభ్యకరమైన పాటలు పెట్టడం వల్ల ఎంతోమంది బాధపడతారు, అంటే ఇబ్బంది పడతారు అసభ్యకరమైన పాటలు పెట్టడం వల్ల. అలాగే పెద్దవాళ్ళకి, హార్ట్ పేషెంట్స్కి కూడా సౌండ్ వల్ల చాలా డేంజర్గా ఉంటుంది. మనం వినగలిగే sound 20 decibels to 30 decibels అయితే వాళ్ళు మాత్రం 200 డెసిబల్స్ అలా డీజే సౌండ్స్ పెడతారు. ఆ సౌండ్స్ అన్నిటిని తగ్గించి ఓన్లీ భక్తి పాటలే పెట్టవాలని తలుచుకుంటున్నాను. అలాగే ఇంటికాడ ఉండే వృద్ధులు కూడా చాలా పడుకోవడానికి కానీ రాత్రిపూటలు కానీ చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. మేమైనా సరే చదువుకోవడానికి కూడా చాలా ఇబ్బంది పడుతుంటాము. సో దీనికోసమని అయితే మేము పోలీస్ స్టేషన్కి వచ్చాము. అక్కడ ఎస్ఐ గారు కూడా మాకు మంచిగా సపోర్ట్ చేశారు. ఆ సౌండ్ పొల్యూషన్ అంతా తగ్గిస్తామని మాకు హామీ కూడా ఇచ్చారు.
సందర్భంగా మేము చెప్పదలుచుకుంది ఏంటంటే, మన రివర్స్‌లో, లేక్స్‌లో వీటిల్లో మనం ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్‌తో చేసిన వినాయకుడిని నిమజ్జనం చేయడం వల్ల అందులో ఉన్న జంతువులు అవన్నీ చాలా
చెప్తాను.
హార్మ్‌ఫుల్ అవుతున్నాయి. అండ్ మనం మట్టి వినాయకుడిని చేసి నిమజ్జనం చేస్తే జంతువులకి కూడా మట్టి ద్వారా ఏదో ఒక అడ్వాంటేజ్ ఉంటది. అండ్ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వాడడం కూడా చాలా డేంజరే. అది మనకి హానికరమే, జంతువులకి కూడా. సో మేము చెప్పదలుచుకుంది ఏంటంటే మట్టి వినాయకుడిని వాడడం, ఇంకా సౌండ్ పొల్యూషన్ని తగ్గించడం.
ఏమనిపించింది స్టేషన్లో కమ్మలు ఏమన్నారు సారు?
సార్ మాకు బాగానే సపోర్ట్ చేశారు. మేము చెప్పింది అతను అర్థం చేసుకొని కమిటీస్‌కి వీళ్ళందరికీ చెప్తానన్నారు. సో
అవన్నీ ఫాలో అవుతానని హామీ ఇచ్చారు.
రోజు మా విద్యార్థులు నా దగ్గరికి వచ్చి సార్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఒక వినతి పత్రం ఇద్దామని అన్నప్పుడు నాకు చాలా ఆశ్చర్యం కలిగింది. ఎందుకమ్మా ఏంటి అని అంటే వాళ్ళకి పిల్లలకి ఉన్నటువంటి పర్యావరణం మీద ప్రేమ, లేకపోతే సమాజం పట్ల ఒక పాజిటివ్ దృక్పథం ఏదైతే ఉందో అది నన్ను చాలా కలిసివేసింది, ఆనందింప చేసింది. దాని ద్వారా ఈరోజు మేము ఒక వినతి పత్రాన్ని తీసుకొని వచ్చి పిల్లల ద్వారా అందించడం జరిగింది. అందులో పిల్లలు చాలా చక్కగా మెన్షన్ చేశారు. ఏంటంటే మట్టి వినాయకుడిని మాత్రమే మనం పూజిద్దాము, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వద్దు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వలన ఎన్ని ఇబ్బందులు జరుగుతున్నాయో, నదిలో ఉన్నటువంటి జీవరాశులు అలానే చేపలు వీటికి చాలా హానికరంగా అవి చనిపోవటం జరుగుతుంది. కాబట్టి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అసలు కరగదు, ఆ విషయం మనందరికీ తెలుసు. కాబట్టి మట్టితో చేసిన వినాయకుడైతే చక్కగా నీటిలో కరిగిపోతాడు, చాలా ఈజీగా ఉంటుంది. అలానే సౌండ్ పొల్యూషన్ కూడా వాళ్ళు ప్రస్తావించడం జరిగింది. మండపాలు వేస్తున్నారు, మండపాల్లో పెద్ద పెద్ద డీజే సౌండ్లు పెట్టి పిల్లలకి చదువుకోవడానికి కానీ, వృద్ధులకు కానీ, హార్ట్ పేషెంట్లకు కానీ, జంతువులకు కానీ, ఆవులకి ఇట్లాంటి వాటికి చాలా ఇబ్బందికరంగా ఉంది. దడుచుకుంటున్నాయి, బెదిరిపోతున్నాయి, చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. కాబట్టి ఆ సౌండ్లు కూడా తగ్గించాలని చెప్పి వినతిపత్రంలో వాళ్ళు మెన్షన్ చేయటం జరిగింది. అలానే దేవుడి మండపంలో దేవుడి పాటలు మాత్రమే పెట్టాలి, అశ్లీలమైనటువంటి పాటలు, అసభ్యకరమైన పదజాలతో ఉండే పాటలు పెట్టకూడదని చెప్పి వాళ్ళు చాలా క్లియర్గా మెన్షన్ చేశారు. ఈ విధంగా వినతి పత్రం అందించిన తర్వాత ఎస్ఐ గారు చాలా చక్కగా స్పందించి వాటన్నిటి మీద సమ్ 29 కమిటీ 29 పాయింట్స్తో ఒక కమిటీ వేశామని, అవన్నీ నెరవేరిస్తేనే సింగిల్ విండో ద్వారా వాళ్ళు పర్మిషన్ ఇస్తున్నారని చెప్పి చక్కగా మాకు హామీ ఇవ్వటం జరిగింది. సో ఈరోజు చాలా ఆనందంగా ఉంది. Thank you.